తిరుపతి స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించండి. టిటిడి నూతన ధర్మకర్తల మండలి స్థానికుల తరపున నవీన్ కుమార్ రెడ్డి విన్నపం. తిరుపతిలోని స్థానికులకు కనీసం మూడు నెలలకు ఒకసారి ఆధార్ కార్డు ఆధారంగా తిరుమల శ్రీవారిని దర్శించుకునే అవకాశాన్ని కల్పిస్తూ త్వరలో జరగబోవు ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం చేయాలన్నారు. తిరుపతి వాసులకు గతంలో ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శన భాగ్యం అందుబాటులో ఉన్నందున ఎటువంటి సిఫార్సు లేఖలో లేకుండా సామాన్య ప్రజలు సైతం తమ ఇంట్లో శుభకార్యాల్లో జరిగినప్పుడు స్వామివారిని సంతృప్తిగా దర్శించుకునేవారన్నారు. వైకాపా పాలనలో గత ఐదు సంవత్సరాలుగా స్థానికులకు ఇస్తున్న ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనాలను రద్దు చేసి శ్రీవారిని స్థానికులకు దూరం చేశారన్నారు. తిరుపతికి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా విచ్చేసిన జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పిస్తామని బహిరంగ ప్రకటన తెలియజేయడంతో తిరుపతి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ ఆరణి శ్రీనివాసులు అఖండ మెజారిటీతో తిరుపతి ప్రజలు ఆదరించారన్నారు.
చేసుకుంటున్న స్థానికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన అంశాలని ఈరోజు రేపు జరగబోయే ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక అంశంగా పరిగణించి చర్చించి మంచి ప్రకటన చేస్తారని చెప్పని తిరుపతి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అందులో ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకి ఆధార్ కార్డు ఆధారంగా తిరుమల శ్రీవారిని ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు వెళ్ళి దర్శించుకునే వాళ్ళండి. ఏ సిఫార్సు లేఖలు లేకుండా మహతి ఆడిటోరియంలో ఇచ్చేవాళ్ళు. అలాంటిది గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికుల్ని తిరుమల శ్రీవారి దర్శనాన్ని దూరం చేసేశారు, రద్దు చేసేశారు. దీంతో అనేక మంది స్థానికులు తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులంతా కూడా ఇంట్లో శుభకార్యాల్లో జరిగినా, బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినా, పరీక్షల్లో పాస్ అయినా తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళాలంటే అగమ్య గోచరంగా తయారైపోయింది. సిఫార్సు లేఖలు ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి సామాన్య ప్రజలండి. నేను టిటిడి ధర్మకర్తల మండలి చైర్మన్ గారికి స్థానికుడుగా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మనం ఏదైతే గతంలో కొనసాగిస్తా ఉన్నామో ప్రతి మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనాన్ని దాన్ని కొనసాగించేలా మీరు తీర్మానం చేయండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి కనీసం స్థానికులతో ఆధార్ కార్డు ఆధారంగా ఒక కుటుంబానికి అనుమతించండి. అదేవిధంగా త్వరలో వైకుంఠ ఏకాదశి రాబోతా ఉంది. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాలు గతంలో పది రోజులకి పెంచడం జరిగింది. అందులో భాగంగా ఒక్కరోజు స్థానికులకి ఆధార్ కార్డు ఆధారంగా వైకుంఠ ఏకాదశి దర్శన భాగ్యాన్ని కల్పించాలని చెప్పని, ఎందుకంటే ఈరోజు తిరుమలకి వెళ్ళాలంటే స్థానికులు భయపడే పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రెండు ప్రధాన అంశాలుగా మనం తీసుకుని స్థానికులకి శ్రీవారి దర్శనాన్ని దగ్గర చేర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తిరుపతి జనసేన అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి అభ్యర్థికి అఖండ మెజార్టీతో తిరుపతి ప్రజలు గెలిపించారంటే అందులో ప్రధాన కారణం ఒకటి ఉందండి. అది పవన్ కళ్యాణ్ గారు తిరుపతి బహిరంగ సభ వేదికగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుపతిలోని స్థానికులకి గతంలో రద్దు చేసిన దర్శనాలు ఏదైతే ఉన్నాయో స్థానికుల కోటా కింద దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి ప్రకటించడంతో తిరుపతిలోని ప్రజలంతా కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు స్వామివారి దర్శనం మనకు లభిస్తుంది, ఎటువంటి సిఫార్సు లేకుండా పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు అన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో అఖండ మెజారిటీతో ఈరోజు తిరుపతి జనసేన అభ్యర్థిని గెలిపించడం జరిగింది. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ కూటమి మీద బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు బోర్డు సభ్యులు కూడా స్థానికులు ఉన్నారు కాబట్టి తిరుపతి తిరుమల దేవస్థానానికి స్థానికులకి ఉన్న అనుబంధాన్ని ఇంకా దగ్గర చేర్చాలని. ఎందుకంటే భారతదేశంలో ఏ హిందూ దేవాలయానికి వెళ్ళినా కూడా శబరిమల ఉంది, షిర్డీ ఉంది, అనేక దేవాలయాలు ఉన్నాయి. అక్కడ స్థానికులకి దర్శనాలలో ఒక ప్రాధాన్యత ఇస్తున్నారు. అదే ప్రాధాన్యతని తిరుపతి వాసులు కూడా కల్పించే విధంగా టిటిడి చైర్మన్ గారు నిర్ణయం తీసుకుంటే తిరుపతి ప్రజలంతా కూడా ఎప్పటికీ జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పని ఆ విధంగా ఆలోచించి మొదటి సమావేశంలోనే నిర్ణయం తీసుకొని ప్రకటిస్తారని చెప్పని స్థానిక.